హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను దేవీ నవరాత్రికి సంబంధించిన విషయం ఏంటి అని అంటే, ఈ దేవీ నవరాత్రుల్లోని ఈ నవరాత్రుల్లో చేసే కుంకుమ పూజకి ఎందుకంత ప్రాధాన్యత, ఈ నవరాత్రుల్లో మనం లలిత సహస్రనామం చదవచ్చా, అంటే ఉపదేశం తీసుకోకుండా లలిత సహస్రనామం చదవచ్చా, అదేవిధంగా నవరాత్రి మధ్యలో నెలసరి వస్తే ఏం చేయాలి, వివాహమైన భర్తకు దూరంగా ఉన్న మహిళలను సుహాసినిగా పూజించవచ్చా, ఈ నాలుగు విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే మొట్టమొదటిగా ఈ నవరాత్రిలో చేసే కుంకుమ పూజకు ఎందుకు అంత ప్రాధాన్యము, ఎందుకంత ప్రాధాన్యము అని అంటే, కుంకుమ అన్నది రజోగుణానికి ప్రతీక. మన ఉంగరం వేలు కూడా రజోగుణాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ ఉంగరం వేలుతో కుంకుమ తీసుకొని అమ్మని పూజిస్తే లేదా శ్రీచక్రాన్ని గాని పూజిస్తే లౌకికమైన సంకల్పాలను దేవి నెరవేరుస్తుంది అని నమ్మకం అన్నమాట. అందుకు ఈ నవరాత్రుల్లో కుంకుమ పూజకి అంత ప్రాధాన్యత ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వన్ తర్వాతది, ఈ సమయంలో ఉపదేశం తీసుకోకుండా లలిత సహస్రనామం చదవచ్చా అంటే చదవకూడదు. కానీ నలుగురితో అయితే పారాయణ అన్నది చెయ్యవచ్చు. అదేవిధంగా తండ్రి గురువుతో సమానం కాబట్టి మనసులో ఆయనకి నమస్కరించుకొని లలిత సహస్రనామ పారాయణాన్ని అయితే చెయ్యవచ్చు. ఇంకా నెక్స్ట్ వన్, నెలసరి వస్తే, నవరాత్రి మధ్యలో నెలసరి వస్తే ఏం చేయాలి? ఇబ్బంది ఏం లేదండి. ఇతర కుటుంబ సభ్యులు పూజని కొనసాగించవచ్చు. అంటే నవ నెలసరి వచ్చిన వాళ్ళు దూరంగా ఉండిపోయి ఇతర ఇంట్లో మిగతా కుటుంబ సభ్యులు ఉంటారు కదా, వాళ్ళు పూజని కొనసాగించవచ్చు. ఆ పూజ చేసే వాళ్ళు ఆ ఇంటి ఇల్లాలి తరహాలో పూజా పద్ధతులు అనుసరించలేకపోయినా చింతించనక్కర్లేదు, మనం బాధపడాల్సిన అవసరం లేదంటే ఆ ఇంటి ఇల్లాలు ఏ విధంగా పూజ చేస్తుందో ఆ పద్ధతి ప్రకారమే చేయకపోయినా మరేమీ మనం చింతించే అవసరం లేదు. ఎంత జగన్మాత అయినా అమ్మే కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న వాతావరణాన్ని బట్టి ఒక్కొక్కసారి నెలసరి అన్నది ముందవ్వచ్చు, వెనకవ్వచ్చు, అసలు డేట్ కాకపోయినా వచ్చేయచ్చు. అది మన చేతుల్లో లేదు, ఎవరి ఎవరి శరీర తత్వాన్ని బట్టి అది ఉంటుంది. అందుకు నెలసరి వస్తే వాళ్ళు దూరంగా ఉండిపోయి ఇంట్లో వాళ్ళు ఎవరైనా పూజ అన్నది కంటిన్యూ చేయొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ది, వివాహమైన స్త్రీలు భర్తకి దూరంగా ఉంటే వాళ్ళని సుహాసినీలుగా పూజించవచ్చా అనే సందేహం. అసలు ఈ నవరాత్రులు అన్నవే మహిళా సాధికారతకు, శక్తికి ప్రతీక. స్త్రీ అంటేనే శక్తి స్వరూపము. మీరు లలిత నామాలను గమనిస్తే, మీరు లలిత సహస్రనామం చదువుతూ ఉంటారు కదా, లలిత నామాలను గమనిస్తే మీరు ఒక చోట చూడండి, శివద్యూతే నమః అని ఉంటుంది. అంటే దానికి అర్థం ఏంటి అని అంటే, అమ్మవారు మహిషుని సంహరించేందుకు తన భర్త అయిన పరమేశ్వరుణ్ణే దూతగా పంపి యుద్ధానికి ఆహ్వానిస్తుంది. కాబట్టి సాటి మహిళను శక్తి స్వరూపిణిగా భావించి పూజలకు ఆహ్వానించొచ్చు, తప్పులేదు. ఈ ఉత్సవాలన్నీ ఆత్మవిశ్వాసాన్ని, మనోబలాన్ని, విశ్వ మానవ శాంతిని పెంచేవే కదా. మనం ఈ ఉత్సవాలు చేసేవన్నీ ఏంటి? మనలో ఆత్మవిశ్వాసాన్ని, మనోబలాన్ని, విశ్వమానవ శాంతిని పెంచడానికే కదా మనం ఏం చేసినా, ఏ పూజ చేసినా, ఏం చేసినా. అమ్మను ఆరాధించే విషయంలోని ఎలాంటి అపోహలకు, భేషజాలకు తావివ్వకూడదు. ఇది గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగపడుతుంది, తెలియలేని విషయాలు తెలుస్తాయని చేశానండి. Okay, thank you.